Hi guys, welcome to B.v.lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో పల్లీ చాట్ని ప్రిపేర్ చేసుకుందామండి. మామూలుగా అయితే పల్లీ చాట్ అనేది మామూలుగా ఏరుశనగ గుళ్ళు నానబెట్టి చేస్తారు. కానీ నేను ఏరుశనగకాయలను ఉడకబెట్టి చేస్తున్నానండి. అది ఎలానో ఏ విధంగా తెలుసుకుందామా? రండి గాయస్, చూసేద్దాం. నేను ఇక్కడ 2 కేజీల ఏరుశనక్కాయల్ని తీసుకున్నానండి. ఈ ఏరుశనక్కాయల్ని ఒక 4-5 సార్లు వాష్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇందులో మట్టి అనేది ఎక్కువగా ఉండింది, అందుకే మంచిగా వాష్ చేసి ఆ తర్వాత పెట్టుకున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసానండి. ఈ టీ స్పూన్ ఉప్పు నాకు సరిపోతుంది. అలాగే 1 లీటర్ వాటర్ పోసాను. ఈ వాటర్ మటుకు నాకు సరిపోతాయి, ఎందుకంటే ఏరుశనగకాయలు నీరు అనేది మళ్ళీ ఊరుతున్నాయి. అందుకని చెప్పి ఈ వాటర్, ఈ ఉప్పు అనేది నాకు సరిపోతాయి గాయస్. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ స్టవ్ పైన ఈ యొక్క ఏరుశనక్కాయలని పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏరుశనక్కాయల్ని మనం ఉడికిచ్చేసుకుందాం. ఇక్కడ నేను ఒక ప్లేట్ పెడుతున్నాను. ఇవి ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ పడతాయి. ఇవి ఉడికిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. ఇవి నాకు ఇక్కడ ఉడుకుతూ ఉన్నాయి. ఓకేనా గాయస్? ఇక్కడ నాకు ఏరుశనక్కాయలు అనేవి ఉడికిపోయినాయి. చూసారా గాయస్? ఈ విధంగా నాకు ఏరుశనక్కాయలు అనేవి ఉడికిపోయినాయి గాయస్. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఏరుశనక్కాయల్ని పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను. చూసారా? ఈ విధంగా పక్కకు పెట్టేసుకుంటున్నాను. వీటిని చల్లార్చి పెట్టుకుందాం. ఇక్కడ అన్ని ఏరుశనక్కాయలు కాకుండా కొన్ని ఏరుశనక్కాయలు మాత్రమే నేను తీసుకుంటున్నాను. ఓకేనా గాయస్? చాట్కి ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకొని వీటిని నేను చల్లారి పెట్టుకుంటున్నాను. చూసారా గాయస్? ఇది నార్మల్గానే తినొచ్చు, చాట్కైనా చేసుకోవచ్చు. ఇలా కాకపోతే మామూలుగా పల్లీలైనా నానబెట్టుకొని మీరు చాట్ని చేసుకోవచ్చు. ఓకేనా గాయస్? నాకు ఎంతవరకు అవసరమో అంతవరకు ఈ బౌల్లో తీసి నేను పక్కన పెట్టుకుంటున్నాను గాయస్. ఓకేనా? చూసారా? నేను ఈ విధంగా ఈ యొక్క ఏరుశనక్కాయలను తీసి పెట్టుకుంటున్నాను. వీటిని చల్లార్చి పెట్టుకున్నాం. చల్లారిన తర్వాత వీటిని మనం తొక్కు ఒలుచుకుందాం. ఇక్కడ చూసారా గాయస్, పక్కకు తెచ్చి పెట్టుకున్న ఏరుశనగ గుళ్ళు, అలాగే ఒక ఆనియన్ కట్ చేసి సన్న ముక్కలుగా పెట్టుకున్నాను. అలాగే ఒక టమోటా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, మిరియాల పొడి, అలాగే సాల్ట్ని తీసి పెట్టుకున్నాను గాయస్. ఇక్కడ చూసారా, ఈ విధంగా నేను ఒలిచి పక్కన ఇదిగో ఈ వేరుశనగ గుళ్ళని ఇలా విధంగా వేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? చూసారు కదా, ఈ విధంగా మనం ఒలుచుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి ఈ విధంగా ఒలుచుకొని ఈ విధంగా ఒక బౌల్లో వేసి పెట్టుకుంటున్నాను. చూసారా గాయస్? మొత్తం మీకు నేను చూపిస్తాను లాస్ట్లో. చూసారా గాయస్, ఈ విధంగా ఏరుశనగ గుళ్ళన్నింటినీ ఒలిచి పెట్టేసుకోవాలి. అలాగే క్యారెట్, ఆనియన్, నిమ్మకాయ, పచ్చిమిర్చి, టమోటో, మిరియాల పొడి, ఉప్పు, కారం, అలాగే కొత్తిమీర, కరివేపాకు తీసి పెట్టుకున్నాను. ఓకేనా గాయస్? ఇప్పుడు మనం చాట్ ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో నేను ఏరుశనగ గుళ్ళో ఇవన్నీ వేసేస్తున్నాను గాయస్. చూసారా, ఈ మసాలా పొడులన్నీ వేసేస్తున్నాను. ఓకేనా?
అలాగే ఇందులో నేను క్యారెట్ ముక్కలు, ఆనియన్ ముక్కలు, టమోటా ముక్కలు అన్నిటిని వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఆనియన్ ముక్కలు అన్నిటిని వేసేసుకుంటున్నాను గాయస్. అలాగే కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం ఇందులో వేసేసుకుందాం. ఓకేనా గాయస్? చూసారా, నేను ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నిటిని వేసేసుకుంటున్నాను. చూసారా గాయస్, కట్ చేసి పెట్టుకున్న ఈ చాట్ మొత్తాన్ని ఈ విధంగా ఒకే బౌల్లో వేసుకొని ఇలా మనం అన్ని ఉప్పు, కారం, అలాగే అన్ని పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్, క్యారెట్, అలాగే పల్లీలు అన్నీ మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసుకోవాలి గాయస్. ఇక్కడ స్టైల్గా మిక్స్ చేస్తున్నాను అనుకోకండి, ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో నార్మల్గా మిక్స్ చేస్తున్నాను. ఓకేనా గాయస్? ఇదిగోండి చూడండి, ఈ ఉప్పు కారం అంతా ఈ పల్లీలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా గాయస్, ఈ విధంగా నేను మిక్స్ చేసేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా చాట్ మొత్తాన్ని మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక అరచెక్క నిమ్మరసాన్ని మనం పిండుకోవాలి గాయస్. ఇలా పిండుకుంటే పుల్ల పుల్లంగా కార కారంగా వేసుకుంటాం. ఆల్రెడీ మనం మిరియాల పొడి, కారం వేసాం కదా, కొంచెం స్పైసీనెస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇలా పిండుకొని ఇలా చాట్ మొత్తాన్ని మనం మిక్స్ చేసుకోవాలి గాయస్. నాకైతే అరచక్క నిమ్మ దబ్బ అనేది సరిపోతుంది. ఇక్కడ మీ దగ్గర కొత్తిమీర కానీ ఉంటే కొత్తిమీరని యాడ్ చేసుకోండి గాయస్. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే నేను యాడ్ చేయడం లేదు. మీ కాడ ఉంటే యాడ్ చేసుకోండి. ఇంతే గాయస్, పల్లీ చాట్ అనేది రెడీ అయిపోయింది. ఓకేనా గాయస్? ఇంతే గాయస్. ఒకవేళ మీకు ఏరుచెనక్కాయలు కాకుండా నార్మల్ పల్లీలు అయితే నార్మల్ పల్లీల్ని మినిమం ఒక 2 గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టి తర్వాత ఉప్పు వేసి ఉడకపెట్టి నేను చేసిన విధంగానే పల్లీ చాట్ని ప్రిపేర్ చేసుకోండి. ఇంతే గాయస్, పల్లీ చాట్ అనేది రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి. Thank you for watching my channel. Bye bye.